హలో అండి, డ్రెస్కి ఫ్రంట్ పార్ట్కి కట్ వర్క్ పెట్టుకొని నెక్ ఎలా కుట్టుకోవాలో ఈరోజు చెప్తాను చూడండి. దానికోసం కాన్వాస్ పేపర్ తీసుకోండి. దీన్నే మనం బకరం అని కూడా అంటాము. ఇది ఒక పక్కన మెరుస్తూ ఉంటుందండి, ఒక పక్కన నార్మల్గా ఉంటుంది. మెరిసేది ఏదైతే ఉందో అది క్లాత్ మీద పెట్టి మనం ఐరన్ చేసుకోవాలి. మెరవని సైడు మనం ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ అనేది 5.5 ఇంచెస్ డెప్త్ పెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం కిందకి కావాలనుకునే వాళ్ళు కిందకి పెట్టుకోండి. వెడల్పు 2.5 ఇంచెస్. ఇక్కడి నుంచి నెక్ డెప్త్ ఎక్కడికైతే మార్క్ చేసామో అక్కడ 2.7 ఇంచెస్లో ఒక పాయింట్ మార్క్ చేయండి. పైన 2.5 పెట్టామంటే కింద ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని మార్క్ చేసుకుంటే మీకు నెక్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. వెడల్పు 2.5 ఇంచెస్ ఎందుకండి అంటే అది చెస్ట్ సైజుని బట్టి మనం అజ్జాగా మార్క్ చేసుకుంటామండి. 32 నుంచి 36 ఇంచెస్ చెస్ట్ ఉండే వాళ్ళకి 2.5 సరిపోతుంది. చెస్ట్ సైజ్ పెరిగే కొద్దీ ఈ కొంచెం వెడల్పు అనేది 2.7 దాకా పెట్టుకుంటాం అంతే. అంతకుమించి ఎక్కువ పెట్టుకుంటే భుజాలు అవి జారిపోతాయి అన్నమాట అది. ఓకేనా? ఫస్ట్ ఇలాగ షేప్ అనేది డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత మనకి కట్ వర్క్ కదా కావాలి. ఇక్కడి నుంచి ఈ పైకి 1 ఇంచ్ దగ్గర ఒక పాయింట్ మార్క్ చేసుకోండి. ఆ మార్క్ చేసుకున్న పాయింట్ నుంచి సెంటర్, నెక్ సెంటర్ ఏదైతే ఉందో దానికి ఈ షేప్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ రిమైనింగ్ ఎంతైతే ఉందో ఒకసారి టేప్తో మెజర్ చేసుకోండి. ఇక్కడి నుంచి ఇక్కడికి అది ఎంత ఉందంటే 4 ఇంచెస్ ఉందండి. 4 ఇంచెస్ అంటే 4 ఇంచెస్ ఉంది అంటే పైన షోల్డర్ ఖర్చు కాకుండా వదిలేసి మిగతాది 4 ఇంచెస్ ఉంది. ఇక్కడ మనకి 3 కట్స్ అయితే రావాలి. కట్ వర్క్ కట్స్ ఉంటాయి కదా, కట్స్ రావాలి. సో ఆ 4ని 3 పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. అంటే 1.3 వస్తుంది అనమాట. 1.3 గ్యాప్లో 3 పాయింట్స్ పెట్టుకొని నెక్ లైన్కి ఒక పావించ్ గ్యాప్లో లోపలికి ఇంకొక లైను డ్రా చేసుకోండి. డ్రా చేసుకొని కట్ వర్క్ అంటే షేప్స్ ఎలా వస్తాయో తెలుసు కదండి. నేను చూపిస్తున్న విధంగా ఆ షేప్స్ అనేవి ఇలా చేత్తోనే డ్రా చేసేసుకోండి, దానికి ఏం అవసరం లేదు. ఒకవేళ అలా రావట్లేదు అండి అంటే మనకి కట్ వర్క్ స్కేల్స్ కూడా ఉన్నాయి, ఆ స్కేల్ పెట్టుకొని డ్రా చేసుకోండి. ఓకేనా? ఇది మనకు కావాల్సిన నెక్ షేప్. ఇది ఇలా డ్రా చేసుకున్న తర్వాత లోపల నుంచి మళ్ళీ ఇక్కడ కట్ వర్క్ గీసాం కదా అని లోపల కూడా కట్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ అలా స్ట్రైట్ లైన్స్ కింద గీసేసుకోండి, నెక్ షేప్ మారకుండా ఇలాగా. ఓకేనా? కింద కూడా ఒక లైన్ అనేది డ్రా చేసేయండి. 1 ఇంచ్ గ్యాప్లో డ్రా చేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకోండి. ఇక్కడ ఈ కట్ వర్క్ షేప్స్ ఉన్నాయి కదా అని చెప్పి అదే షేప్లో మీరు కత్తిరితో కట్ చేయాల్సిన అవసరం లేదండి. దాని పక్కంట ఇలాగా ఒక స్ట్రైట్గా అలా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత రెండో పక్కన కూడా మనకి ఈ కట్ వర్క్ షేప్లు అనేవి తెలియాలి కదా, ఇలా పెట్టుకుంటే మీకు కనిపిస్తుంది ఒక పక్కన ఎలా ఉందో. మార్కర్తోనే ఆ మార్కింగ్ చేసుకోండి, అందుకనే పెన్ అయినా సరే కనిపిస్తుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇలాగ సేమ్ ఆ షేప్స్ మీద అలాగ డ్రా చేసేసుకోండి. రెండు పక్కల మనకి నెక్ ఒకలా ఉండాలి కదండి, డ్రా చేసేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత మనకి ఓపెన్ చేసుకుని చూస్తే నెక్ షేప్ అనేది ఇలా ఉంటుందండి. ఇప్పుడు దీనికి మీరు ఒక లైనింగ్ క్లాత్ తీసుకోండి. డ్రెస్ ఏ కలర్ అయితే ఆ కలర్ లైనింగ్ తీసుకొని లైనింగ్కి దీన్ని ఏంటంటే ఒక పక్కన స్మూత్గా ఉంటుందని చెప్పాను కదండి, దాన్ని ఆ లైనింగ్ మీద పెట్టి మనం ఐరన్ బాక్స్ తోటి, ఐరన్ బాక్స్ హీట్ అయిన వెంటనే దాని మీద ఇలా పెడితే చాలు, అది అతుక్కుపోతుంది. అలా ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకున్న తర్వాత నెక్ సెంటర్లో కట్ చేసేసి చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకున్నట్టుగా క్లాత్ ఉంచుకుని మిగతాది కట్ చేసేయండి. కట్ చేసుకుని ఫస్ట్ ఈ ఎడ్జెస్ని మనం బకరంకి కుట్టేసేయాలండి. అలా ఫోల్డ్ చేసుకుని కుట్టు వేసుకోవాలి. ప్రతి కార్నర్లో ఒక ఎడ్జ్ వస్తుంది కదండి, ఎడ్జ్ వచ్చినప్పుడు ఆ రెండింటిని కూడా అలాగ ఫోల్డ్ చేసి పెట్టుకోవాలన్నమాట. కట్ వర్క్ కాకుండా మీరు కుట్టేది ఇలాంటి నెక్ అనుకోండి, ఆ టైప్ ఆ షేప్ నెక్ అయితే డైరెక్ట్గా ఇప్పుడు మనం ఏదైతే రెడీ చేసుకున్నామో ఆ పీస్ని అలా పెట్టుకుని పావించులో నెక్ విడ్త్ కదా, పావించులో కుట్టు వేసుకుని తిప్పేసుకుంటే ఆ షేప్ వచ్చేసింది. ఇప్పుడు కట్ వర్క్ కాబట్టి మనం కట్స్ ఉన్న చోట కట్ వర్క్ లాగా నీడిల్ని మూవ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ డ్రెస్కి మిర్రర్స్ వచ్చినాయి. ఆ మిర్రర్స్ ఎక్కడైతే మనం నెక్ స్టిచ్ చేసే చోట వస్తున్నాయో చూసుకుని ముందుగా ఆ మిర్రర్స్ని రిమూవ్ చేసుకోవాలి. ఎందుకంటే నీడిల్ దాని మీదకి ఎక్కితే నీడిల్స్ విరిగిపోతాయి కదా, అందుకని చెప్పి సెంటరు అలాగే ఆ షోల్డర్ అనేది ఎక్కడ దాకా రావాలో మార్కింగ్ అనేది చేసుకొని అక్కడ వర్క్స్ ఏమన్నా ఉన్నాయనుకోండి అలాగే తీసుకోండి. ఇప్పుడు మిర్రర్ కాబట్టి తీసాను, అలా కాకుండా మగ్గం వర్క్ ఉందనుకోండి ఒక సుత్తి పెట్టుకుని ఆ వర్క్ మీద మనం కొట్టాలి. కొడితే ఆ బీడ్స్ లాంటివి ఏమన్నా ఉంటే అక్కడే స్మాష్ అయిపోతాయి కాబట్టి నీడిల్ దాని మీదకి వెళ్ళిన వర్క్ మీదకి మనకి ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. ఓకేనా? మనం ఏదైతే క్యాన్వాస్ రెడీ చేసుకున్నామో దాన్ని ఇలా పెట్టుకుని ఒకసారి చాక్ పీస్ తోటి ఆ నెక్ షేప్ అనేది గీసుకోండి. ఎందుకంటే కుట్టేటప్పుడు అటు ఇటు కదిలిపోకుండా మీరు షేప్ కరెక్ట్గా కుడుతున్నారో లేదో తెలుసుకోవడానికి. అలా గీసుకోము అంటే ఒక గుండు సూది తెచ్చుకొని ఆ సెంటర్ నెక్ సెంటర్ ఏదైతే ఉందో ఫస్ట్ దాని మీద కరెక్ట్గా పెట్టుకుని అక్కడ ఒక గుండు సూదిని పెట్టుకోండి, అది ఇంకా మూవ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఆ షేప్ ప్రకారం ఏవైతే కట్స్ ఉన్నాయో ఆ షేప్ ప్రకారం మనం నీడిల్ని నిదానంగా మూవ్ చేసుకుంటూ నెక్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలాంటి కట్ వర్క్స్ వంపులు లాంటివి ఏమన్నా కుట్టేటప్పుడు మనం నిదానంగానే కుట్టుకోవాలండి. ఆ మిషన్ స్పీడ్ కదా అని చెప్పి స్పీడ్గా కుట్టామంటే ఆ కుట్టు ఎక్కడికో వెళ్తుంది, రావాల్సిన షేప్ రాకుండా వేరే కొత్త షేప్ ఒకటి వస్తుంది అనమాట. ఓకేనా? సో జాగ్రత్తగా కుట్టుకోండి. కట్స్ ఏవైతే ఉన్నాయో మనం మార్కింగ్ ఎలా అయితే చేసాం మార్కర్తో దాని మీద కుట్టు వేసుకోండి. ఇక్కడ నెక్ షేప్ మారింది కాబట్టి మీరు కుట్టేది ఏ నెక్ అయినా సరే అక్కడ ఆ షేప్ ఎలా ఉంటే ఆ షేప్లో పావించ్ గ్యాప్లో కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. ఓకేనా?
ఇలా కుట్టుకోవడం అయిపోయిన తర్వాత నెక్ సెంటర్ పార్ట్ని ఇలాగ కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఎక్కడైతే కర్వ్స్ ఉన్నాయో నెక్లో అక్కడ ఇలాగ కట్స్ ఇచ్చుకోండి. కట్స్ ఇచ్చుకొని నేను చూపిస్తున్న విధంగా తిప్పేసుకొని ఎడ్జ్కి ఒక కుట్టు వేసుకోండి. నెక్ షేప్ ఏదైనా కానీ మనం ఇలా వెనక్కి తిప్పేటప్పుడే జాగ్రత్తగా చేతులతో ఆ షేప్ని అనేది సర్దుకోవాలండి. కరెక్ట్గా సర్దుకోకపోతే కొంచెం అటు ఇటు అయిపోతుంది, ఆ షేప్ అందం అనేది పోతుంది కదా. సో జాగ్రత్తగా అలా సర్దుకొని ఆ షేప్ కరెక్ట్గా వచ్చాక ఎడ్జ్లో ఒక కుట్టు అనేది వేసుకోండి. కుట్టిన తర్వాత నెక్ షేప్ ఇలా ఉంది కదండి. దీన్ని వెనక్కి తిప్పి ఈ ఎడ్జ్లో ఇక్కడ ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. బట్ చేతి కుట్టు వేసుకుంటే ఇంకా అందంగా ఉంటుంది. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. Thank you అండి.